తెలంగాణకు తీవ్ర వాయుగుండం ముప్పు పొంచి ఉంది. బలహీనపడిన మొంథా తుపాను దిశ మార్చుకుని నెమ్మదిగా తెలంగాణ వైపు కదులుతోంది. తీవ్ర వాయుగుండంగా బలహీనపడిన మొంథా తుపాను భద్రాచలానికి ఆగ్నేయంగా 50 కిలోమీటర్లు, ఖమ్మానికి తూర్పున 110 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఉత్తర వాయువ్య దిశగా పయనించి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ అధికారులు తెలిపారు. దీంతో మరో 2 రోజులు ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. తెలంగాణకు తీవ్ర వాయుగుండం ముప్పు పొంచి ఉంది. బలహీనపడిన మొంథా తుఫాను దిశ మార్చుకుని నెమ్మదిగా తెలంగాణ వైపు కదులుతోంది. తీవ్ర వాయుగుండంగా బలహీనపడిన మొంథా తుఫాను భద్రాచలానికి ఆగ్నేయంగా 50 కిలోమీటర్లు, ఖమ్మంకు తూర్పున 110 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఉత్తర వాయువ్య దిశగా పయనించి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ అధికారులు తెలిపారు. దీంతో మరో 2 రోజుల పాటు ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన breaking news చూస్తూ ఉన్నాం. ఖమ్మంకు తూర్పున 110 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. భద్రాచలానికి ఆగ్నేయంగా 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏపీ, తెలంగాణలో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు ఈ వార్తకు సంబంధించి తెలంగాణకు తీవ్ర వాయుగుండం ఉండడంతో మరింత వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, అలాగే సూర్యాపేట, జనగాం, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇక కొమరం భీం ఆసిఫాబాద్, నిజామాబాద్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, రంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. తెలంగాణకు తీవ్ర వాయుగుండం ముప్పు ఉంది. మొంథా తుపాను బలహీనపడి తెలంగాణ వైపు పయనమవుతోంది. తీవ్ర వాయుగుండంగా బలహీనపడిన మొంథా తుపాను ప్రభావం తెలంగాణ మీద ఎక్కువగా కనిపించే అవకాశాలున్నాయి. భద్రాచలానికి అలాగే ఖమ్మానికి తూర్పున 110 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉత్తర వాయువ్య దిశగా పయనించి అల్పపీడనంగా మారే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. తెలంగాణకు తీవ్ర వాయుగుండం ముప్పు పొంచి ఉంది. ఇక మరింత అప్డేట్స్ అందించేందుకు వాతావరణ శాఖ కార్యాలయం నుంచి మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు,
ఎస్ బలరాం, హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల నేపథ్యంలో వాతావరణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్స్ ఇస్తున్నారు. వివిధ శాఖల అధికారులను, అదేవిధంగా ప్రభుత్వాన్ని, ప్రజలను అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఐఎండి ఆఫీసర్ సీనియర్ సైంటిస్ట్ నాగరత్న గారు ఉన్నారు. మేడం, ఏ విధంగా ఉండబోతుంది ఈ వర్షానికి సంబంధించి? ఈ రోజు ఎప్పటి వరకు మన రాష్ట్రం పైన ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంటుంది?
ప్రస్తుతం ఈ మోంథా తుఫాన్ ఏదైతే ఉందో అది తీవ్ర తుఫాన్గా మనకి నర్సాపురం ఆ ప్రాంతాల్లో తీరం తాకటం జరిగింది గత రాత్రి 11:30 నుంచి 12 గంటల మధ్యలో. ప్రస్తుతానికి ఇది చూసుకున్నట్లయితే దీని యొక్క లొకేషన్ 17 degrees north 81.3 degrees east longitude వద్ద ఆంధ్రప్రదేశ్లోని సుమారు 80 నుండి 90 కిలోమీటర్లు కాకినాడకు నర్సాపురానికి వాయు దిశగా కానీ పశ్చిమ దిశగా కానీ కేంద్రీకృతం అయ్యింది. మచిలీపట్నానికి సుమారుగా ఇది 100 కిలోమీటర్ల దిశలో కేంద్రీకృతం అయ్యింది. ఇది ట్రాక్ మనం చూసుకున్నట్లయితే ఇది నార్త్ వెస్ట్ వర్డ్ మూవ్ అవుతుంది. సో ఇప్పుడు చూసుకుంటే నెక్స్ట్ 6 to 12 hours intensity మనకి తీవ్ర వాయుగుండంగా మరియు వాయుగుండంగా కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ మీదుగా మనకి ట్రాక్ ఎస్టిమేటెడ్ ట్రాక్ అనేది ఉంది. సో విండ్ అది చూసుకుంటే మనకి ఇక్కడ 25 to 30 knots కూడా కనిపిస్తుంది. సో మనకి ఈ విండ్ స్పీడ్ కన్నా ఈ విండ్ స్పీడ్ తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే ఇదేమన్నా అంటే దిశ ఏమన్నా మార్చుకొని తెలంగాణ వైపుకు ఎక్కువగా వచ్చి తెలంగాణలో ఉండేటువంటి ఈ పార్ట్ మనం చూస్తున్నటువంటి ఇప్పుడు మహబూబాబాద్ కానీ వరంగల్ కానీ హనుమకొండకు ఈ రోజు రెడ్ అలర్ట్ ప్రకటించారు. నిన్న ఇక్కడ ఉండి ఉంది రెడ్ అలర్ట్. ఎట్లా ఉండేటువంటి అవకాశం ఉంది మేడం?
ఈరోజు చూసుకుంటే మనకి విండ్ స్పీడ్ అది తగ్గుతుంది. ఈ వాయుగుండం యొక్క ఇంటెన్సిటీ అది తగ్గింది కాబట్టి విండ్ స్పీడ్ అది తగ్గినప్పటికీ దీని యొక్క మాయిశ్చర్ ఇంకర్షన్ అది ఎక్కువగా ఉంది సౌత్ వెస్ట్ సెక్టర్లో. మనం చూసుకుంటే నిన్న ఆల్రెడీ మచిలీపట్నం రాడార్లో చూసాము. ఇప్పుడు ఈ రాడార్లో కూడా మనకి మాయిశ్చర్ ఎక్కువగా కనిపిస్తున్నందున ఈ ప్రాంతం అంతటా కూడా హెవీ టు వెరీ హెవీ, అట్లాగే ఈ రెండు పార్ట్స్ విడి డిప్రెషన్ అయినాక 2 పార్ట్స్ కింద విడి ఈ పార్ట్లో కూడా మనకు కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనే ఈరోజు రెడ్ వార్నింగ్ అవి నెక్స్ట్ 24 అవర్స్ కూడా జారీ చేయడం జరిగింది. సో మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ ప్రాంతానికి heavy to very heavy, at times extremely heavy 1 or 2 ప్లాన్సెస్లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అట్లాగే వెరీ హెవీ రెయిన్ ఫాల్స్ కూడా ఈస్టర్న్ సెక్టర్లో, సెంట్రల్ డిస్ట్రిక్ట్స్, నార్త్ వెస్ట్ డిస్ట్రిక్ట్స్లో ఎక్కువగా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎక్కువగా చూసుకుంటే ఆదిలాబాద్ కానీ, నిర్మల్ కానీ, జగిత్యాల్, మంచిర్యాల్, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, అట్లాగే సిద్దిపేట్, యాదాద్రి భువనగిరి, జనగాం, సూర్యాపేట ప్రాంతాల్లో కూడా మనకి ఎక్కువగా ప్రభావం ఉంది. ఖమ్మం, భద్రాద్రి, ములుగు ప్రాంతాల్లో కూడా heavy rainfalls at times extremely heavy కూడా వెరీ హెవీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ నల్గొండ, రంగారెడ్డి వెస్టర్న్ డిస్ట్రిక్ట్స్లో కూడా మనకి moderate to heavy rainfall chances కనిపిస్తున్నాయి.
అంటే మేడం, మనం నిన్న చూస్తే నాగర్ కర్నూలుకు మీరు రెడ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు రంగారెడ్డి, నిన్న వికారాబాద్ కూడా ఎల్లో అలర్ట్ ఉంది. ఈరోజు ఈ హైదరాబాద్ ఈ చుట్టుపక్కల మేడ్చల్, మల్కాజ్గిరి కానీ జిహెచ్ఎంసీ పరిధిలో కానీ ఏ విధమైనటువంటి వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
ఈరోజు జిహెచ్ఎంసీ పరిధిలో చూసుకుంటే light to moderate rains, intense spells అవి కూడా ఉంటాయి. సౌత్ జిహెచ్ఎంసీలో మార్జినల్ హెవీ ఛాన్సెస్ కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
చెప్పండి. అయితే ప్రధానంగా మనం చూస్తే ఈ వర్షాలకు సంబంధించి ఇంత హెవీగా ఉండడానికి ప్రధాన కారణం ఏంటి? ఈ తుఫానుకు సంబంధించి ఇంకా ఎంతకాలం ఇది కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది మేడం?
ఈ తుఫాన్ మనకి నెక్స్ట్ 24 అవర్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆల్రెడీ 6 అవర్స్ గడుస్తుంది మనకి. ఆ సైక్లోనిక్ స్టార్మ్ అయ్యి మనకి నెక్స్ట్ 12 అవర్స్లో కూడా చూడొచ్చు ఇంటెన్సిటీ అది తగ్గుతున్నట్లు. క్రమేపగా కూడా ఇది అల్పపీడనంగా కూడా ఇంటెన్సిటీ తగ్గుతుంది రేపు ఉదయానికి. సో ఈ 24 అవర్స్ తెలంగాణ ప్రాంతంలోని మనం అప్రమత్తతగా ఉండే అవకాశం ఉంది, ఉండాల్సిన అవసరం కూడా ఉంది. సో ఈ ప్రాంతంలో heavy to very heavy, at times extremely heavy కూడా 1 or 2 ప్లేసెస్లో eastern part, north, north east డిస్ట్రిక్ట్స్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే ప్రధానంగా మనం చూస్తున్నప్పుడు ఇట్లాంటి వర్షాలు వచ్చినప్పుడు ఇట్లా భారీ నుంచి అతి భారీ లేదంటే ముసురు పట్టి ఉంది, కొన్ని జిల్లాల్లో ఇంటి కప్పులు పడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి సందర్భంలో పౌరులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇటు పల్లెటూర్లలో కానీ లేదా పట్టణాల్లో కానీ ఎలాంటి జాగ్రత్తలు మీరు సూచిస్తారు మేడం?
జాగ్రత్తలు అనేవి డిఫరెంట్ ఫ్యాక్టర్స్లో చూడొచ్చు మనం, యూజర్స్ బట్టి యూటిలిటీస్ ఎట్లా ఉన్నాయని. ఒకటి agriculture, next aviation, next road transport, next ఇంకా చూసుకుంటే రైల్ ట్రాన్స్పోర్టు, ఇంకొకటి చూసుకుంటే మనకి వాగులు వంకలు అవి కూడా ఆల్రెడీ మనకి మాన్సూన్ సీజన్ తర్వాత పోస్ట్ మాన్సూన్ వస్తుంది కాబట్టి ఆల్రెడీ కొన్ని డ్యామ్స్ అవి కూడా ఫుల్ అయి ఉంటాయి. కానీ మనం ఈ విండ్ సైక్లోన్కి సంబంధించిన ఫీచర్స్ మాన్సూన్ ఫీచర్స్తో డిఫరెంట్గా ఉంటాయి. ఇవి ఒక సెక్టర్లోనే మనకి ఎక్కువగా కూడా రెయిన్స్ అవి వచ్చే అవకాశం ఉంటుంది. సైక్లోన్ వల్ల వచ్చిన రెయిన్స్ కూడా విండ్స్ కూడా మనకి ఇంటెన్సిటీ అది చాలా ర్యాపిడ్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది మాన్సూన్ విండ్స్ కన్నా. ఇది మనకి సో దీని యొక్క డ్యామేజెస్ మనం చూసుకుంటే హఠాత్తుగా కూడా ఎక్కువగా ఉంటుంది. రెయిన్ కన్నా విండ్ స్పీడ్ అది కూడా ఎక్కువగా ఉండి విండ్ వల్ల కూడా మనకి డ్యామేజెస్ ఎక్కువగా జరుగుతూ వస్తూ ఉంటాయి.
అంటే ప్రధానంగా మనం ఈ అంశంలో చూసినప్పుడు అగ్రికల్చర్ సెక్టార్ చూసినప్పుడు రైతులు లేదంటే ఆ వ్యవసాయ సంబంధిత అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మీరు సూచిస్తారు?
రైతులు అది కూడా మనం ఆల్రెడీ 3-4 డేస్ నుంచి కూడా ఎప్పుడైతే ఈ సిస్టమ్ మనకి సౌత్ ఈస్ట్ అండమాన్ సీలో అక్కడ ఫామ్ అయిందో ఇన్ఫర్మేషన్ అది ఇస్తున్నాము. ఇది కాకినాడ తీరాన్ని తాకి ఆ తర్వాత మనకి తెలంగాణ ప్రాంతం కూడా చేరే అవకాశం ఉంటుందని చెప్తూ వస్తూనే ఉన్నాము. సో దాని ఫలంగా మనం ఇంపాక్ట్ బేస్డ్ ఫోర్కాస్ట్ అవి కూడా ఇవ్వటం చేసాము. రైతులకు కూడా అవి అందినాయి డిఏఓస్ ద్వారా కానీ ఎంఏఓస్ ద్వారా కానీ. సో ఈ వర్షాలు అవి వచ్చినప్పుడు కానీ ఇట్లా గాలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ముందు పంట కోతకు వస్తే కనుక కోసేసుకొని ఉంచుకోవడం మంచిది, లేకపోతే తగిన జాగ్రత్తలు అవి వహించాల్సిన అవసరం ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా లైట్ ట్రీస్ ఏవైతే ఉన్నాయో ప్లాంటెన్ ట్రీస్ కానీ అట్లాగే పపాయ ట్రీస్ అవి అయితే మాత్రం నేలకు వాలే అవకాశం ఉంటుంది. అట్లాగే మనకి వరి అవి చూసుకుంటే కనుక ఇప్పుడు మనం ఈ పన్ను దశలో ఉన్నాయి కాబట్టి అవి మనకి ఈ నేల వాలే అవకాశం కూడా ఉంటుంది. సో అవి ఎలా నిలబెట్టుకోవాలి, ఆ వాటర్ అది కూడా మనం బయటికి ఎట్లా మళ్లించాలి, ఇవన్నీ కూడా అధికారులను సంప్రదించి సూచనలు తీసుకొని వాళ్ళ ఆ విధంగా మనం మెలకువలు పాటించడం మంచిది.
మేడం, ప్రధానంగా మనం చూస్తే మీరు అన్నట్టుగా రవాణా రంగానికి సంబంధించి చాలా ఎక్కువగా ఇటు రైల్వే వ్యవస్థ చాలా రైళ్లను రద్దు చేసింది లేదా రూట్లు మళ్లించింది. చాలా ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అంతా కూడా స్లోగా మూవ్ అవుతుంది. ఈ రోడ్లన్నీ స్లిపరీగా ఉన్నాయి. ఇట్లాంటి తరుణంలో ఇటు కమ్యూటర్స్ కానీ లేదా అధికార యంత్రాంగం కానీ ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది?
ఈ యాక్చువల్లీ ఇలాంటి వర్షాలు అవి వచ్చినప్పుడు విండ్ స్పీడ్ అది ఉన్నప్పుడు మనం క్లోజ్డ్ స్ట్రక్చర్స్లో ఉండటం మంచిది, సేఫ్ జోన్లో ఉండటం మంచిది. అవి లేని వాళ్ళు షెల్టర్ జోన్స్ ఏవైతే ఉన్నాయో, మనం రిలీఫ్ క్యాంప్ షెల్టర్స్ ఏవైతే ప్రొవైడ్ చేశారో గవర్నమెంట్, అక్కడ ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది ఈ 24 అవర్స్. అట్లాగే ఈ సైక్లోన్స్ అవి క్రాస్ అయినప్పుడు అవి బాగా హిట్ చేస్తాయి. స్ట్రాంగ్ సైక్లోన్స్గా కూడా మనకి సైక్లోన్ తీరాన్ని తాకే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు కూడా డ్యామేజెస్ చాలా మటుకి, అంటే పెంకుటిళ్ళు అవి ఇరిగిపోవడం, కోకోనట్ ట్రీస్ అవి పడిపోవడం, అట్లాగే పామ్ ట్రీస్ అవి పడిపోవడం ఇట్లాంటివి జరుగుతాయి. పడిపోయినప్పుడు పెద్ద పెద్ద చెట్లు ఇల్లు కూడా కూలే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటప్పుడు రిలీఫ్ షెల్టర్ జోన్స్లోని మంచి జోన్స్లోని ఉండటం మంచిది.
ఇది ప్రధానంగా ఇంకొక 12 గంటల నుంచి 24 గంటల వరకు పరిస్థితి ఇదే విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకు తగ్గట్టుగా ఆయా విభాగాలు కానీ, అదేవిధంగా సిటిజన్స్ కానీ, ఆయా ప్రాంతాల్లో విలేజ్లో ఉండేటువంటి పబ్లిక్ కానీ, సిటీల్లో ఉండేటువంటి యంత్రాంగం కానీ అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొంత దీని ప్రభావం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. కొన్ని జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉందనేది ప్రధానంగా ఐఎండీ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. Balaram.
Right, thank you Ramudu.